వేదిక మీద ఉన్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, ఈ ప్రాంతానికి సుపరిచితులుగా ఉన్నటువంటి మోపిదేవి శ్రీనివాసరావు గారు, అట్లానే మన కేసన్ రామకోటేశ్వరరావు గారు, నాగబాబు గారు, దేవసహాయం గారు, సోదర వామపక్ష పార్టీ నాగాంజనేయులు గారు, వేదిక ముందున్నటువంటి మీ అందరూ కూడా ముందుగా సిపిఎం పార్టీ తరఫున ధన్యవాదాలు. ఒకటిన్నర అయింది కాబట్టి అందరికీ ఆకలి వేస్తూ ఉంది. మిగిలినటువంటి రాజకీయ పార్టీలేమో బ్రహ్మాండంగా పూల బాటల్లో సభలు జరుపుకుంటా ఉన్నారు. మన మొట్టమొదటి సభ షర్మిలా గారు వచ్చినప్పుడు కూడా మండు టెండలో ఒకటిన్నరకి రెండు గంటలకి మనం బస్ స్టాండ్ సెంటర్లో సభ జరిపాం. ఆ రోజు ఎండలో ఉన్నాం, ఈరోజు ఇక్కడ ఉన్నాం. అందుకని ఉపన్యాసాలు మేము కూడా తక్కువే మాట్లాడతాం. కానీ మోపిదేవి శ్రీనివాసరావు గారు దేశంలో ఏదైతే ఇండియా కూటమి ఉందో మనసా వాచ ఆ కూటమి గెలుపు కోసం బీజేపీకి వ్యతిరేకంగా ఉన్నటువంటి ఓట్లు ఏవైతే ఉన్నాయో ఆ ఓట్లన్నింటినీ కూడా చేర్చడం కోసం సిపిఎం పార్టీగా మేము దేశంలో తీసుకున్న కర్తవ్యాన్ని ఇక్కడ అమలు చేయడం కోసం పూనుకుంటాం. నేను రెండు మూడు అంశాలు ప్రస్తావిస్తాను. ఈ రేపల్లె నియోజకవర్గ చరిత్ర పరిశీలిస్తే ఇక్కడ ఎర్ర జెండాలు వేసుకుని మీరు ఒక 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 యాభై అరవై మంది, ఒక వంద మంది ఉన్న దాంట్లో మేము ఒక పది మంది పదిహేను మంది ఎర్ర జెండాలు పెట్టుకుని ముఖ్యమైన కార్యకర్తలు ఉన్నాం. జనరల్గా ఇక్కడ ఉన్న కార్యకర్తలకి కమ్యూనిస్టులు పని అయిపోయింది కదా, ఏముంది పాపం వాళ్ళు ఓట్లు వేయట్లేదు కదా అనేటువంటి ఆలోచన వచ్చింది. రేపల్లె నియోజకవర్గ వారసత్వాన్ని పరిశీలిస్తే మొట్టమొదటి ఎమ్మెల్యే మోటూరు హనుమంతరావు పంతొమ్మిది వందల యాభై రెండు కమ్యూనిస్ట్ పార్టీ. తర్వాత పంతొమ్మిది వందల అరవై రెండు డెబ్బై ఎనిమిది కామ్రేడ్ కొరటాల సత్యనారాయణ గారు, రెండు దఫాలు ఇక్కడ రేపల్లె శాసనసభ్యులు. మోటూరు హనుమంతరావు గారు వెల్లటూరు ప్రాంతం రాజ్యసభ సభ్యుడిగా కూడా పనిచేశాడు. ఇది ఎందుకు ప్రస్తావిస్తున్నామంటే కొరటాల సత్యనారాయణ గారు ఉన్నప్పుడు ఆ చివర ఉన్నటువంటి చెరుకుపల్లి మండలంలో రైతాంగం ఉన్నారు. ఇప్పటికి కూడా వేరుశనగ సాగు చేసే రైతాంగం. అప్పట్లో మోటార్ ఆడాలంటే కిరోసిన్ పోయాలి, కిరోసిన్ పోయకపోతే మోటార్ ఆడదు, రైతులు పంటలు పండించలేరు. కానీ ఆ సమస్యని గమనించి కిరోసిన్ ఇవ్వాలి బొంగపోత రైతులకు అని చెప్పేసి శాసనసభలో మాట్లాడటము, సబ్సిడీ మీద కిరోసిన్ ఇప్పించింది కమ్యూనిస్టులు. అట్లా ఇక్కడ చేనేత కార్మికులు కొంతమంది ఉంటుంటారు. కొరటాల సత్యనారాయణ గారు శాసనసభలో మాట్లాడుతుంటే చేనేత కార్మికుల గురించి, వాళ్ళ వాళ్ళ ఆత్మహత్యల గురించి, చేనేతలో ఉన్న ఇబ్బందుల గురించి ఆయన మాట్లాడుతుంటే ఆయన చేనేత కార్మికుడు అనుకునేవాళ్ళు. ఎందుకంటే అంత లోతుగా చేనేత కార్మికుల గురించి మాట్లాడేవాళ్ళు. అంటే కమ్యూనిస్టులు, సిపిఎం ఇట్లాంటి పార్టీలు ఉన్నప్పుడు కొన్ని అభివృద్ధి పథకాలు జరిగినాయి అనేటువంటి దానికోసం నిర్వచనం కోసం చెప్తా ఉన్నాను. ఇవే కాదు, ఆ ప్రాంతంలో కుంచాల వారి పాలనే కానీ, ఇక్కడ రేపల్లెలో రెల్లి కాలనీ కానీ, పద్దెనిమిదో వార్డు నాయ బ్రాహ్మణ కాలనీ కానీ, వీటన్నిటి కరెంటు సదుపాయం తీసుకొచ్చి దళిత వాడలకి శ్మశాన స్థలాలు తీసుకొచ్చిన దాంట్లో కూడా కమ్యూనిస్టులు ప్రాతినిధ్యం ఉన్నప్పుడు, కొరటాల గారు ఇక్కడ ప్రాతినిధ్యం ఉన్నప్పుడు ఆ రకమైన జరిగింది. ఆ తర్వాత చరిత్ర మీ అందరికీ తెలుసు. కాలక్రమేణా డబ్బుల ప్రభావం, కులాల ప్రభావం ముందుకు వచ్చిన నేపథ్యంలో దేశవ్యాప్తంగానే మేము బలహీనపడ్డాం. కానీ కమ్యూనిస్టులు కార్యాలయాలు, మీరు మా ఆఫీస్ పరిశీలిస్తే బస్ స్టాండ్ దగ్గర ఉంది సిపిఎం పార్టీ ఆఫీసు. ఎక్కువ మంది రమాదేవి గారి పార్టీ ఆఫీస్ అంటారు. ఎందుకు కొరటాల గారి తర్వాత రమాదేవి గారు ఇక్కడ పనిచేసింది.
ఆమె అప్పట్లోనే మంచి విద్య విద్య చదువుకొని అడ్వకేట్గా ఉండి ఈ ప్రాంతంలో మొత్తం స్కూటర్ వేసుకుని తిరిగేది. దళిత వాడలకు సంబంధించి కానీ అనేక సమస్యలు వీటన్నిటి మీద. మన పక్కన ఉన్నటువంటి సింగుపాలెంలో ఇళ్ల స్థలాలు పోరాటం చేసి ఆమె జైలుకి వెళ్తే ఇళ్ల స్థలాలు వచ్చినాయి. లేదు ఇక్కడ కాలేజీ చెప్పి ఫోన్ చేసింది, ఇక్కడ కాలేజీ గ్రౌండ్లో ఇల్లు వేసుకున్నటువంటి వాళ్ళు ఇల్లు పీకేస్తుంటే అడ్డుపడి జైలుకి వెళ్ళి ఉన్న దాంట్లో రమాదేవి గారు, కొరటాల గారు వీళ్ళందరూ పాత్ర ఉంది. ఇప్పటికీ కూడా ఏ జెండాను పట్టుకుని ఇక్కడ ఉన్నటువంటి రేపల్లి నియోజకవర్గంలో ప్రజలందరూ సమస్య వస్తే పరిగెత్తుకొచ్చేది ఎర్ర జెండా ఆఫీస్ ఎక్కడ ఉంది, సిపిఎం ఆఫీస్ ఎక్కడ ఉందని రేపల్లి నియోజకవర్గంలో ప్రజలు ఈ రోజు కూడా వస్తా ఉన్నారు. ఇది ఎందుకు చెప్తా ఉన్నాం అంటే కమ్యూనిస్టులుగా మేము తక్కువ మందే ఉండొచ్చు. ఇప్పుడు మా సీట్లు పరిమితమైనవి. ఇవాళ మౌనేష్ మిత్రులు లేరు కూడా, మన శ్రీనివాసరావు గారు వాళ్ళ బాబు మహిళలు గారు మీ ఓట్లు ఎన్ని పడవచ్చు మాకని అడిగాడు. నేను చెప్పాను ఐదు వందల ఓట్లు పెడితే బాగా పడేట్టు మా ఓట్లు ఇక్కడ, కానీ మా ద్వారా ప్రభావితమైనటువంటి ఓటర్లు అనేక మంది ఉన్నారు, మా జెండా పట్టుకునేటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు. ఈరోజు వ్యవసాయ కార్మికులు కానీ, భవన నిర్మాణ కార్మికులు కానీ, ముఠా కార్మికులు కానీ, లేదు రైతులు కానీ, ఏ ఒక్కళ్ళ సమస్య వచ్చినా ఈ నియోజకవర్గంలో ముందుండి నడిపి ఇల్లు తీసే సమస్య మీద కానీ అనేక కోకొల్లలు ఉన్నాయి. గత ఐదు సంవత్సరాలు మేము చేసినవి ఉన్నాయి. ఎన్హెచ్లో రైతులు భూములు తీసుకుంటే అనేక పోరాటాలు చేసాం. ఆ ఏరియాలో చెరుకుపల్లి ఏరియాలో ఇల్లు తీసేస్తున్న పోరాటాలు నడిపాం. సజ్జవారిపల్లి ఇల్లు తీస్తున్న పోరాటం నడిపాం. లేదు లంకెవారిదిబ్బ దగ్గర ఇతర కార్మికులు చనిపోతే పోరాటాలు నడిపాం. ఎందుకంటే వీళ్ళందరూ కమ్యూనిస్టులుగా సిపిఎం పార్టీ ఫలానా మణిలాల్ వాళ్ళు కమ్యూనిస్టులు ఏం చెప్తా ఉన్నారు, ఇండియా కూటమి కోటేయమంటున్నారు, ఎందుకు ఏమంటున్నారని ఖచ్చితంగా ఆలోచిస్తారు. వాళ్ళందరి ఓట్లు కూడా పరోక్షంగా ఇండియా కూటమిలో భాగంగా కాంగ్రెస్ వైపు మళ్ళటానికి ఉపయోగం ఉంటుంది. చెప్పేటువంటి వ్యక్తులు మేము ఆదర్శంగా ఉన్నాం అనుకో, నేను ఇక్కడ సిపిఎం పార్టీ అని మోపిదేవి శ్రీనివాసరావు గారి పక్కన ఇక్కడ ఉండి సాయంత్రానికి మేము కూడా చాటు మాటను అక్కడ ఉన్న వైసీపీ అభ్యర్థులు తెలుగుదేశం అభ్యర్థులతో మాట్లాడుకుని మోపిదేవి శ్రీనివాసరావు గారు ఓటేయమన్నాం అనుకో, ఆ సిపిఎం వాళ్ళు దొంగలే మణిలాల్ ఏదో చెప్తున్నాడు, ఆయనేమో వాళ్ళతో మాట్లాడి ఇక్కడ ఓటేయమన్నాడు చెప్తారు. మేము ఆ పద్ధతి కాదు. డబ్బులు ఓట్లు వీటన్నిటికీ అమ్ముడు పోయే పరిస్థితి కమ్యూనిస్టులకి లేదు. మేము మనసా వచ్చి నిలబడతాం. ఇప్పుడు మా మీద పోలీస్ కేసులు ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చిన పోలీస్ కేసులు? ప్రజల కోసం పోరాడితే పోలీస్ కేసులు పెట్టారు మా మీద. మేమేమి దొంగతనాలు చేయలేదు చేయలేదు. అందుకని ఇండియా కూటమి కోటేయాల్సిన ప్రాధాన్యత ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు రామకోటేశ్వరరావు గారు, శ్రీనివాసరావు గారు, దేవసహాయం గారు వీళ్ళందరూ చెప్పారు రాజ్యాంగం మీద బీజేపీ ఏమి దాడి చేస్తా ఉంది, ఎందుకు ఇండియా కూటమి కోటేయాలనేట్టు. నేను ఆ విషయాల్లోకి వెళ్ళను. అయితే మేము తీసుకున్న లక్ష్యం, మేము భారతదేశ వ్యాప్తంగా మేము తీసుకున్న లక్ష్యం, ఒక్క ఓటు కూడా బీజేపీకి దగ్గరగా ఉన్న పార్టీలకి మా అభిమానులది కానీ మా కార్యకర్తల ఓటు కానీ ఒక్క ఓటు కూడా బీజేపీకి దగ్గరగా ఉన్న పార్టీలకి పడకూడదు. ఈ రాష్ట్రంలో బీజేపీకి దగ్గరగా ఉన్న పార్టీలు ఎవరు? కూటమిలో ఉన్నటువంటి పార్టీలు తెలుగుదేశం, వైసీపీ, జనసేన, వాళ్ళు కూటమిగా ఉన్నారు.
ఏ బిల్లు పెట్టినా ఇక్కడ మన వాళ్ళు మహిళలు చాలా మంది ఉన్నారు. కాంగ్రెస్ని దేశంలో ఓడించిన దాంట్లో కారణం ఏంటి? ధరలు పెరుగుతున్నాయి కాబట్టి బీజేపీ ఏం చెప్పింది? స్మృతి ఇరానీ ఇప్పుడు కాంగ్రెస్ బీజేపీలో కేంద్ర మంత్రిగా ఉంది, మేము వస్తే ధరలు తగ్గిస్తామని చెప్పింది. అప్పుడు నాలుగు వందలు ఉన్న గ్యాస్ బండి వాళ్ళు వెయ్యి రూపాయలు, అప్పుడు పెట్రోల్ డెబ్బై రూపాయలు అంటే ఇప్పుడు నూట ఇరవై రూపాయలు. గతంలో రెండు గంటలకు మూడు గంటలకు ఒక మహిళ మీద అత్యాచారం జరిగేది. ఇప్పుడు గంటకి యాభై మూడు మంది మీద మహిళల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి దేశవ్యాప్తంగా. గతంలో పోలీస్